అందరికీ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజైతే ఖమ్మం లకారం ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ వాక్వేలో చాలామంది మార్నింగ్ వాక్ చేయడానికి వస్తారు. ఇక్కడ అందరికీ కూడా ctg తరఫున మేము మొక్కల పంపిణీ చేపట్టాము. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఆ కార్యక్రమం అంతా కూడా ఈ వీడియోలో మీకు కొన్ని పిక్స్ ద్వారా నిపుణులు కొన్ని సూచనలు చేశారు. అవి వీడియో ద్వారా షేర్ చేస్తాను. ఖమ్మం పట్టణంలోని ఈ లకారం చెరువు చాలా పెద్ద వాక్వే అండి. చాలా బాగుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా చెట్లన్నీ నాటారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఉదయాన్నే పక్షులు కిలకిల రావాలతోటి ఇక్కడ ఈ ప్రశాంతమైన వాతావరణంలో మొక్కల పంపిణీ అనేది జరిగింది. అందరికీ కూడా మా ctg తరఫున మొక్కల పంపిణీ చేయడం జరిగింది. రోజు రోజుకి భూతాపం అనేది పెరిగిపోతుందండి. మొక్కలు నాటడం అనేది ప్రతి మనిషి కూడా చేయవలసిన ఒక దినచర్య. నేను నా బాధ్యతగా కొన్ని మామిడి మొక్కలు పెంచి అవి తీసుకొని వెళ్ళాను, పంచడానికి ఇచ్చానన్నమాట. ఇక్కడ అందరూ కూడా ఈ ప్లకార్డ్స్ పట్టుకొని చూడండి, ఒక అవేర్నెస్ కలిగించడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు ctg group తరఫున. ప్రకృతిని మీరు రక్షిస్తే అది మిమ్మల్ని రక్షిస్తుంది. ఇలా రకరకాల మొక్కలతోనే మానవుని మనుగడ. మొక్కలు లేకపోతే ఇక మానవుడికి ఆలోచించడానికే భయమేస్తుంది కదండి. అందుకని చెప్పి ప్రతి మనిషి కూడా తన వంతుగా మొక్కలు నాటే కార్యక్రమంలో బాధ్యత వహించాలని, మొక్కలు నాటాలని చెప్పి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాలుష్యాన్ని నివారించండి, భూమిని బ్రతికించండి, అలాగే ప్లాస్టిక్ని నిరోధించండి.
ముందుకు తీసుకెళ్లి ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్రోగ్రాం పెట్టి కాస్త చైతన్యం, జనంలో చైతన్యం తీసుకొస్తారని కోరుకుంటూ వీరందరినీ ప్రోగ్రాం పెట్టినందుకు అభినందిస్తున్నాను. Thanks అండి.
ఉంది. ఇంటింటికి ఈ నినాదం తీసుకుపోవటంలో సోషల్ మీడియాది చాలా పెద్ద పాత్ర ఉంటుంది. ఆ వేదికలు మీరు ఉపయోగించుకోండి. ఒక్కొక్కళ్ళు కనీసం ఒక 10 మందిని టార్గెట్ చేసి ఎండ్ ఆఫ్ the ఇయర్కి వాళ్ళ ద్వారా ఎన్నో కొన్ని మొక్కలు పెంచేటట్లుగా, ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో ఆరోగ్యకరమైనటువంటి ఆహారం ఏదైతే ఉన్నదో, మన ఇంటి వంట, మన ఇంట్లో పండిన పంట మనమే తిందాం, మనం ఆరోగ్యంగా ఉందాం, తద్వారా సమాజం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి సందేశాన్ని ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇందాక రెడ్డి గారు అన్నట్లు ఆచరణ చాలా ముఖ్యం.
మాటల కంటే కూడా ఆ కార్యక్రమంలో మీరు ఖచ్చితంగా ముందున్నారు. ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో నా వంతు కర్తవ్యంగా నేను పాల్గొనటమే కాకుండా నలుగురికి తెలియజేయడంలో నా బాధ్యత నేను నిర్వర్తించాను. ఆ పని అందరం చేద్దాం, సమిష్టిగా ముందుకు సాగుదాం, మంచి విజయాన్ని సాధిద్దామని ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
కూడా పర్యావరణ ప్రేమికులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్, ఇది ctg అనే షార్ట్ ఫామ్ తో ఉంటుంది. మన యొక్క ఖమ్మం నివాసి అయినటువంటి ఆర్కార శ్రీనివాస్ గారు హైకోర్టు జడ్జిగా, సుప్రీంకోర్టులో లాయర్గా పనిచేస్తూ ఈ పర్యావరణం మీద కరోనా నేర్పినటువంటి గుణపాఠంలోంచి బయటికి రావాలని చెప్పేసి మిద్దె తోటల పెంపకాన్ని తో ఈ యొక్క అవగాహన అనేది కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ అనేది సరోజ గారు, ఆర్కారా శ్రీనివాస్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రూప్ దాదాపు 40,000 మంది పైగా దీంట్లో సభ్యులుగా ఉన్నారు. ఈ సభ్యులందరూ మన రాష్ట్రంలోనే కాకుండా, మన జిల్లాలోనే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో కూడా ఉన్నటువంటి సభ్యత్వం కలిగినటువంటి ఒక పెద్ద సంస్థ మిద్దె తోటల గ్రూపు. ఇంటి పంటలు అంటే ఇంటి మీదనే మొక్కలు పెంచుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకునేటటువంటి కూరగాయల మొక్కలు పెంచుకునేటటువంటి గ్రూప్ ఇది. అందుకనే అది కూడా నాటు విత్తనాలను ప్రోత్సహించి నాటు విత్తనాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మన యొక్క కిచెన్ వేస్ట్ తోనే ఎరువులు తయారు చేసుకొని మన కిచెన్ లో ఉండేటటువంటి మొక్కలతోనే పెస్ట్ కంట్రోల్ కి కావాల్సినటువంటి ఆ యొక్క కషాయాల్ని తయారు చేసుకుంటూ మరి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని పొందేటటువంటి గ్రూప్ గా ఏర్పాటు చేయడం జరిగింది. మన మిద్దె తోట గ్రూపు ఏదైతే ఉందో ఖమ్మం ctg group seed బ్యాంకును కూడా ఏర్పాటు చేసుకుని నాటు విత్తనాలు ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో వాటిలో జర్మినేషన్ పవరు, వాటిలో మొలకెత్తేటటువంటి సామర్థ్యం, ఆరోగ్యకరమైనటువంటి కూరగాయని పెస్ట్ కంట్రోల్ కూడా తట్టుకునేటట్టు ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మన సీడ్ బ్యాంకును కూడా ఏర్పాటు చేసుకున్నాం. మన యొక్క గ్రూప్ సభ్యులందరి ఇళ్లలో కూడా దాదాపు మనం 9 రకాల విత్తనాలతో ఈ సీడ్ బ్యాంకును ఏర్పాటు చేసి ఇవాళ అది 200 రకాలైనటువంటి నాటు విత్తనాలని సీడ్ బ్యాంక్ కలెక్షన్ గా మన యొక్క గ్రూప్ సభ్యులకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అందరి ఇళ్లలో కూడా ఆరోగ్యవంతమైనటువంటి కూరగాయల్ని మరి పెంచి వాటిని అనుభవిస్తూ చక్కని ఆరోగ్యాన్ని పొందేటటువంటి ఈ గ్రూపు దాదాపు దేశ విదేశాల్లో, మన రాష్ట్రంలో, అన్ని రాష్ట్రాల్లో కూడా విస్తరించి ఉన్నటువంటి గ్రూపు. అందుకనే మరి పర్యావరణ కార్యక్రమాలను కూడా మనం తీసుకోవాలనే ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాలను కూడా చేపడతా ఉన్నాం. మరి వీటిలో అనేక మంది వక్తలను కూడా దీనికి సంబంధించినటువంటి రైతులు కానివ్వండి, మరి పర్యావరణం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, వాళ్ళందరితో కూడా మాట్లాడించి ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ కూడా మన అవేర్నెస్ అనేటటువంటి ప్రజల్లో ఈ యొక్క లకారం ట్యాంక్ బండ్ మీద ఎక్కువ మంది సభ్యులు ఉంటారు కాబట్టి ఈ వ్యక్తులకి మనం కూడా మన తోచినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సభ్యుల్లో ఆరోగ్యవంతమైనటువంటి పర్యావరణాన్ని, మిద్దె తోటల పెంపకాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసడం జరిగింది. మన యొక్క ఖమ్మం ctg group 2 గ్రూపులుగా ఉంది. ఈ 2 గ్రూపుల్లో కూడా దాదాపు 400 మంది సభ్యుల టార్గెట్ దాటిపోతుంది. మూడో గ్రూప్ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకనే ఎక్కువ మంది జాయిన్ అయ్యి పర్యావరణాన్ని, మిద్దె తోటల్ని, దాంతోపాటు మనకి ఇంటి వాతావరణాన్ని కూడా చల్లబరుచుకునేటటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవగాహన రావాలని చెప్పేసి కోరుకుంటూ మన యొక్క ఫౌండర్స్ అయినటువంటి మానుకొండ జ్యోతి గారు, డాక్టర్ సరోజిని గారు, డాక్టర్ నిర్మల్ గారు, శ్రీనివాస్ గారు, కైసర్ గారు, ఇలాంటి మెయిన్ మెయిన్ వ్యక్తులందరూ కూడా ఈ యొక్క మిద్దె తోటల పెంపకం మీద అవగాహన కల్పిస్తా ఉన్నారు. మరి దాంతోపాటు నేను కూడా నాకు చేతనేటువంటి వ్యవసాయంలో ఉన్నటువంటి దాదాపు 40 సంవత్సరాల అనుభవాన్ని మరి ఈ యొక్క మరి మొక్కలు పెంచేటటువంటి విషయాల్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏదైతే ఉన్నాయో వాటిని సరిదిద్దడం కోసం నా ప్రయత్నాలు నేను చేస్తాము. వాటి నివారణ ఉపాయాలన్నీ కూడా తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ctg అడ్వైజర్ రాంబాబు గారి మాటల్లో అన్ని వివరాలు తెలుసుకున్నారు కదండి. ఇంత చక్కటి ప్రకృతి ఒడిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత విజయవంతంగా చేసినందుకు శ్రీమతి సరోజిని గారికి, మానకొండ జ్యోతి గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, నిర్మలమ్మ గారికి, కైసర్ గారికి, అలాగే ctg members అందరికీ కూడా నా యూట్యూబ్ ఛానల్ Peratilo Paradise తరఫున ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రకృతిని మీరు రక్షిస్తే అది మిమ్మల్ని రక్షిస్తుంది. అలాగే జూన్ 5వ తారీఖున ఈ పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం కూడా చాలా మంచి విషయం అండి, మంచి టైం కూడా. ఎందుకంటే చక్కగా మనం ఈరోజు కనుక మొక్కలు నాటామంటే రాబోయేది వర్షాకాలము, చక్కగా మొక్కలైతే పెరుగుతాయి. ఈ ప్రోగ్రాం అంతా కూడా 6 to 8 morning టైంలో జరిగిందండి. చాలా చక్కగా నిర్వహించారు. ఆ టైంలో వాకింగ్కి వచ్చిన వాకర్స్ అందరికీ కూడా మొక్కల పంపిణీ అనేది చేయడం జరిగింది. మొక్కల పెంపకంలో మా అందరిది ఒకటే అభిరుచి అండి. అందరం ఒకచోట కలిస్తే సందడే సందడి, సందడికి కొదవ ఉండదు. మీరు కూడా ఇలా మొక్కల పెంపకం చేపట్టి ఆరోగ్యంగా ఆర్గానిక్ ఫుడ్ తింటూ హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Happy gardening. Bye bye.